ఫ్రైడ్ రైస్ కోసం చెప్తాను. హోల్ గరం మసాలా తీసుకోవాలి. లవంగా, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, తర్వాత ఏమో సన్నగా తరిగిన బీన్సు, సన్నగా తరిగిన క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఓ 2 పచ్చిమిర్చి, ఇవి ఉల్లికాళ్ళు అనమాట. కుక్కర్లో చేస్తాను, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి తప్పకుండా. ఆయిల్, నెయ్యి అనేది వేసాను. ఇవి కొంచెం బాగా వేగాక ఒక ఉల్లిపాయ వేసాను. ఉల్లి తరుగు సన్నంగా కోసుకుంటే బాగుంటుంది. దీనికి కారం ఎక్కువ ఉన్నా బాగోదు. ఒక 2 పచ్చిమిర్చి వేసాను. ఇవన్నీ కొంచెం దోరగా వేగాలి. ఇలా ఎర్రగా వేగాక ఆనియను అన్నీ ఎర్రగా వేగితే టేస్ట్ బాగుంటుంది. క్యారెట్, బీన్స్, ఉల్లి తరుగు ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ పచ్చి వాసన పోయేదాకా బాగా మగ్గాలన్నమాట. చిన్న మంట మీద పెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచేద్దాం. బీన్స్, క్యారెట్ అనేది నూనె నెయ్యిలో వేగితే చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఇది రెస్టారెంట్లోని ఫ్రైడ్ రైస్ కంటే ఇలా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు పండక్కి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంది అంటారు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను ఈ గ్లాస్తో చేస్తున్నాను. గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అన్నీ బాగా వేగాయి. ఇప్పుడు వాటర్ అనేది వేసేద్దాం. 3 గ్లాసులు వాటర్ వేసాను. ఇందులో రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మీకు కొంచెం కారంగా కావాలంటే 2 పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇది టేస్టింగ్ సాల్ట్ అంటారు, కొంచెం వేసుకోవాలి, ఎక్కువ కాదు. ఇది వేయడం వల్ల రుచి అనేది వస్తుంది. ఇందులో 1 గ్లాస్ బియ్యం కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపి 3 విజిల్లకు పెట్టుకోవాలి, 3 కానీ 4 కానీ. ఫ్రైడ్ రైస్లోకి ఇలా బంగాళదుంప కర్రీ కానీ పెరుగు రైతాతో తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ బంగాళదుంప కర్రీ అనేది నెక్స్ట్ వీడియోలోని నేను అప్లోడ్ చేస్తాను. ఫ్రైడ్ రైస్ అనేది అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఇంట్లో ఉన్న బాస్మతి రైస్తోనే చేయక్కర్లేదు. మనం నార్మల్గా ఏ రైస్ వండుకుంటామో అవి సిల్క్ రైస్తో నేను చేశాను. చూసారా, ముద్ద కూడా అవ్వలేదు, పలుకు పలుకుగా వచ్చింది. ఇలా చేసుకొని ఒకసారి తినండి, చాలా బాగుంటుంది.